చూడండి ఎంత బాగుందో, ఇది చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. నమస్కారం అండి, Karis కిచెన్కు స్వాగతం. మష్రూమ్స్ గ్రేవీతో కర్రీ అండి. అసలు సూపర్ కంటే సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు తింటుంటే అసలు ఎంత అద్భుతంగా ఉందో. ఈ రుచిని మీరు కూడా ఆస్వాదించాలి అంటే నేను చెప్పే మెథడ్స్ని ఫాలో అయితే మాత్రం ఈజీగా నేర్చుకోవచ్చండి. అంత బాగుంటుంది, సూపర్గా ఉంది అసలు తింటుంటే, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే వండుకొని తిని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకండి ఆలస్యము, దీన్ని నేర్చేసుకోండి మీరు కూడా చూసి. దీని కింద మటన్ కానీ చికెన్ కానీ ఏది సరిపోదండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఐదు టమోటాలు తీసుకున్నాను, రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు మష్రూమ్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు గింజలు, ఇంగువ, కరివేపాకు. దీనికి కావాల్సిన మసాలా పొడులు, ఇది జీలకర్ర పొడి, మెంతి పొడి అండి. ఇది ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి. ముందుగా ఈ మష్రూమ్స్ని ఇలా మంచినీళ్ళల్లో ఈ విధంగా అనమాట, మొలిచిన దగ్గర స్టార్టింగ్ ఎక్కడైతే మొలుస్తుందో అక్కడ ఈ విధంగా పైనున్న పొరని ఇలా తీసేసుకోవాలన్నమాట. అలా తీసేసుకున్నప్పుడు దానిలో ఉన్న ఏవైనా క్రిములు ఉంటే పోతాయి అన్నమాట. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నానో. ఈ విధంగా మొత్తాన్ని ఇలాగే పైనున్న పొరంతా తీసేసేయాలన్నమాట. మిగతా వాటిని అన్నింటిని ఇలాగే క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలా నీళ్ళల్లో కడిగేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా తీసిన వాటిని పక్కన పెట్టేసేసుకొని వీటిని ముందుగా పక్కన పెట్టేసిన తర్వాత టమాటాలని తీసుకున్నాం కదా ఐదు, వాటిని ఇలా పైన ఉన్న ఆ తోలంతా తీసేయాలన్నమాట. అది తీసేసాక మొత్తాన్ని చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇలా మొత్తాన్ని తీసేసుకున్న తర్వాత ఇదిగో వెనక ఇలా చూడండి, ఈ పార్ట్ అంతా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. వీటిని బాగా మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలన్నమాట. వీటితో పాటుగా ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ విధంగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వీటన్నిటిని తయారు చేసి పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకొని కొంచెం నూనె దానికి సరిపడా వేసుకోవాలి. పోపు గింజలండి, నూనె కాగాక పోపు గింజలు వేసేసి, పోపు గింజలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలన్నమాట. పోపుకు నేను అన్ని రకాలు తీసుకోలేదండి, ఆవాలు జీలకర్ర మాత్రమే తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయల్ని ఇలా కొంచెం మెత్తగా నలుపుకోవాలన్నమాట. ఇలా నలపటం వల్ల ఏమవుతుందంటే త్వరగా నీరు బయటకు వచ్చేసి ఉడకటం ఈజీగా ఉడుకుతుందన్నమాట. అంటే టైం తక్కువలో ఉడుకుతుందన్నమాట. ఇలా నలిపి తీసుకొని ఆ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయిన తర్వాత ఈ పెద్ద ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి.
ఇలా వేసిన వాటిని ఎయిటీ పర్సెంట్ బాగా వేగనివ్వాలన్నమాట. ఇవి వేగేటప్పుడే కొంచెము కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా వేస్తే కరివేపాకు చిట్టుపటా పైన పడుతూ ఉంటుంది. వీటితో పాటు వేస్తే బాగానే వేగుతుంది, వేగదనే డౌట్ ఏమీ లేదు. ఇలా ఎయిటీ పర్సెంట్ వేగిపోయాక చూసారుగా ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వేగాక మనం తీసుకున్న మసాలా పొడులు ఉన్నాయి కదా, ఇది పసుపు, ఉప్పు మొత్తం వేసేసాను. ఇది గరం మసాలా అండి, ఈ గరం మసాలా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి అనమాట, కారము, ఇది సాంబార్ కారం అండి. ఇలా వీటన్నిటిని వేసేసిన తర్వాత ఇది జీలకర్ర పొడి, మెంతి పొడి, అవి రెండు మాత్రం లాస్ట్లో వేస్తానన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి వేగనివ్వాలన్నమాట ఈ ఉల్లిపాయలతో పాటుగా. నేను మసాలా ఏమి ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే సాంబార్ కారంలో మనము అన్ని మసాలాలు వేసి పొడి తయారు చేసి పక్కన పెట్టుకుంటాం కదా ముందుగానే, అందుకని తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం ఇంగు వేసాను అనమాట. ఇంగు అడుగు భాగానికి తగిలేలాగా వేసాను, ఎందుకంటే అది వేగటం కోసము. అలా కొంచెం సేపు వేగిన తర్వాత మళ్ళీ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంగువ మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలండి. మనం టమాటా పులుపు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఇంగు వేస్తే త్వరగా అరిగిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న టమాటా గుజ్జుని పోసాను అనమాట. ఇలా టమాటా గుజ్జుని కూడా వేసాక ఇది కొంచెం సేపు వేగుతూ ఉంటుంది. ఈ లోపల దీన్ని ఇలా వదిలేసి సిమ్లో పెట్టేసి ఇంకో స్టవ్ వెలిగించి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేరే పాను కూడా తీసుకొని కొంచెం ఆయిల్ వేసి వేడెక్కాక వీటిని ఇలా వేసేసుకోవాలన్నమాట. వీటిని నేనేమి సగానికి అలా ఏం కట్ చేయలేదండి. ఇలా మొత్తం వేస్తేనే మనం తినేటప్పుడు ఆస్వాదించడానికి బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా హెడ్స్ అన్నీ ఇలాగే వేసేసాను అనమాట. ఈ పుట్టగొడుగులకి తలలు ఇవన్నీ ఇలాగే వేసేసాను అనమాట. ఇలా వేసేసి దానిలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంటాయండి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో బయటికి. ఇలా వచ్చిన వాటర్లోనే అవి ఉడికిపోతాయండి. ఇంకా వీటిని ఇలా పక్కన దించేసుకొని ముందుగా మనం టమోటా గుజ్జు వేసి ఉడికించుకుంటున్న గ్రేవీ ఏదైతే ఉందో దానిలో కొద్దిగా పుదీనా, కొత్తిమీర రెండు వేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర లేదు సమయానికి, అందుకే ఉన్న పుదీనా వేసాను. ఇలా మధ్యలో పచ్చిమిరపకాయలని ఇలా తుంచేసుకోవాలన్నమాట. ఇలా తుంచేసుకుంటేనే ఆ పులుపు, ఆ మసాలాలు అన్నీ పట్టి అది ఉడికితే తినేటప్పుడు ఆ కారం అనేది లేకుండా చాలా బాగుంటుందండి. ఇందులో ఉడికిన పచ్చిమిరపకాయ ఇలా వేసుకోవాలన్నమాట ఈ పచ్చిమిరపకాయని. ఇప్పుడు ఇది చాలా దగ్గరకు వచ్చేసింది చూసారా. ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా పుట్టగొడుగులు, వాటిని ఇలా వేసేయాలన్నమాట. ఆ వాటర్తో సహా వేసేయాలి. ఇప్పుడు ఈ వాటర్తో సహా వేసిన తర్వాత ఇలా మొత్తాన్ని ఒక్కసారి ఆ గ్రేవీతో పాటు ఈ మసాలాలు అన్నీ ఈ పుట్టగొడుగులకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా కలిపేసుకొని బాగా ఉడకనివ్వాలి. అంటే హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, అలాగని సిమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇలా తుక్క తుక్క ఉడికేలాగా రానివ్వాలన్నమాట. ఈ విధంగా ఉడుకుతుంటేనే దీని రుచి ఎలా ఉంటుందో మనకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఏ కూర అయినా సరేనండి, ఉప్పు కారము మసాలాలు మనం వేసే ఏవైతే ఉన్నాయో అవన్నీ సమంగా సరిపోయినాయి అనుకుంటే ఇలా ఉడికేటప్పుడు ఆ వచ్చే పొగలో నుంచి ఆ వాసన అనేది బయటకు వస్తుంది. ఆ వాసన బట్టే మనం వేసినవి అన్నీ సరిపోయినాయా లేదా అని తెలుస్తుందండి. అయిపోయిందండి. ఇప్పుడు దించేసే స్టేజీ వచ్చింది. అందుకే నేను మిగిల్చిన మెంతిపిండి జీలకర్ర పొడి చల్లుతున్నాను. దించే ముందు చల్లుకొని, చల్లిన తర్వాత ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇంకా దించేసుకోవటమేనండి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు కదా. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు దించేస్తున్నాను. ఇంకా అన్నం పెట్టుకొని వడ్డించుకొని తింటమేనండి. దించిన తర్వాత కూడా కొంచెం నాకు పుదీనా అంటే ఎక్కువ ఇష్టం, అందుకని చెప్పి చల్లాలనిపించి చల్లాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే చల్లుకోవచ్చు, లేదు అనుకుంటే తీసేసుకోవచ్చు పుదీనాని. ఇలా మూత పెట్టేసి కొంచెం సేపు ఆగినాక చూడండి అసలు ఎంత బాగుందో. అలా ప్లేట్లో పెట్టుకుంటుంటేనే. నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వేడి వేడి అన్నాన్ని కూరని వడ్డించుకొని కలుపుకొని తింటూ ఉంటే అసలు మాటల్లో చెప్పలేనంత అనుభూతి కలుగుతుందండి. ఇలాగే మీరు కూడా చేసుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. చూడండి అసలు ఇలా కలుపుతుంటే ఎంత బాగుందో అసలు. ఇదిగోండి, దీన్ని ఇలాగే తినాలండి. దాన్ని కట్ చేసి ముక్కలు చేసేదానికన్నా ఇలా వేయటమే బాగుంటుందండి. ఉంటానండి.